రోడ్డు ప్రమాదంలో విద్యార్థి మృతి. ఎచ్చెర్ల హైవేపై శుక్రవారం ఉదయం రోడ్డు ప్రమాదం జరిగింది. చిలకపాలెం నుంచి అల్లినగరం జిల్లా పరిషత్ హై స్కూల్కి వెళ్తున్న ఆటో డివైడర్ని ఢీకొని బోల్తా పడింది. ఘటనలో ఏడవ తరగతి విద్యార్థి పదమూడేళ్ల కొప్పిలి మనోజ్ మృతి చెందాడు. ఆటోలో మొత్తం ఆరుగురు విద్యార్థులు, ఇద్దరు ఉపాధ్యాయులున్నారు. మిగిలిన వారికి చిన్న గాయాలయ్యాయి. దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
ఆ అబ్బాయిది.
ఇక్కడే.
ప్రకాష్ వాళ్ళ బాబు
ఆ, ఆ, ఆ.
సరాబులు
ఆ ప్రకాష్ అంటాడు. ప్రకాష్ ప్రకాష్
ఏం చేస్తాను?
కాదన్న, బ్లాక్.
కార్పొరేట్ ప్రకాష్ అన్నయ్య.
కార్పెంటర్ అదే సరాబులు.
ఆ,
వరలక్ష్మి మరిదారు బాబా, వరలక్ష్మి మరిదారు బాబా.
ఆ
ఓకే.
ఇరవై మందికి ఎక్కువ.
ఆరుగురు ఏడు, ఆ, ఆరుగురు ఏడు తక్కువ.
ఇరవై మంది ఉన్నారు.
వెనక ముగ్గురు కూర్చున్నారు, ముందు ఇద్దరు అబ్బాయిలు కూర్చున్నారు.
ఆ, అంతే, ఆరుగురు తిరిగేసాడా?
బేబీ సీట్ లో నలుగురు అమ్మాయిలు, మేడంలు ఇద్దరు, మేడంలు ఇద్దరు, ఇంకొక ఈ పాప, ఒక పది మంది దగ్గర ఎక్కాము మేము.
ఎలాగో మేడం అవ్వలేదు. మేడం
అరుణ మేడంకి, శోభాలక్ష్మి మేడంకి ఇక్కడ ఇక్కడ చిన్నగా
సౌభాగ్యలక్ష్మి మేడం మీద అరుణ మేడం ఉండిపోయారు, హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఆ, ఏమో మరి, కానీ మేమందరం ఆ బాబు మీద పడిపోయాము
మరి టక్కున పడిపోయారు.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళ బాబు, ఆ బాబు పేరు ఏం పేరు?
ఆటోతో సహా. ఆ బాబు పేరు
వాళ్ళు మన హోటల్లో ఉన్నాడా?
ఆ అబ్బాయి బేబీ సీట్ లో, మళ్ళీ బేబీ సీట్ లో కూర్చో, బ్యాక్ కూర్చున్నట్టున్నాడు.
బ్యాక్.